హలో గైస్, అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక చిన్న లాగిన్తో మరొకనే వచ్చాను అనమాట. ఈ వీడియో అయితేను, ఈ వీడియో ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో అయితే మీకు అన్నిటికైతే ఆన్సర్ అయితే ఇచ్చాను అనమాట. అంటే కొంతమంది మన సబ్స్క్రైబర్లు పలాంది పలాంది చేయండి బ్రో అంటే వాటికి ఖచ్చితంగా అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పక వీడియోలు అయితే చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చి ఒక బ్రదర్ అయితే నాకైతే ఒక మెసేజ్ అయితే చేశాడనమాట. బ్రో మనం కోళ్ళు సాగుతా ఉంటే పక్క వాళ్ళకి డిస్టర్బ్ కదా అని. ఖచ్చితంగా ఉంటుంది బ్రో, ఖచ్చితంగా ఉంటుంది పక్కన వాళ్ళకి డిస్టర్బ్. కాకపోతే డిస్టర్బ్ లేని చోట ఎన్నైనా పెంచుకోవటం, డిస్టర్బ్ ఉన్న చోట అది తక్కువగా పెంచుకోండి. ఏమన్నా పుంజులు అవి ఉంటే కట్టేసుకోండి. పిల్లలు ఏమన్నా ఉంటే ఒక రెండో మూడో ఒక మంచి మనకి టైమింగ్ చేసేవి పెట్టుకోండి. మిగతా ఏమైనా ఉంటే అమ్మేసుకుంటానండి. బ్రీడింగ్ మరసానికి మన పాత బ్రీడు బయటికి పానీపోకండి. ఇది నేను ఇచ్చే వాళ్ళకి సూచన. ఈరోజు వీడియో ఏంటంటే పెద్ద వీడియో ఏం కాదండి. ఈ వీడియో వచ్చేసి ప్రస్తుతానికి చిన్న వీడియో మాత్రమే. ఏంటంటే చుట్టుపక్కలైతే జబ్బులు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చుట్టుపక్కల జబ్బులు స్టార్ట్ అయ్యి నాకు కొంతమంది వీడియోలు పెట్టి ఈ విధంగా చనిపోతున్నాయి బ్రో, ఏం చేయాలా ఎలా చేయాలంటే నేను తప్పక ముందుగానే చెప్పాను, వ్యాక్సిన్ అయితే కంపల్సరీ వేసుకోండి. వ్యాక్సిన్ వేసుకున్న కొద్దిగైనా దాంట్లో ఫలితం అనేది ఉంటుందని నేనైతే చెప్పాను ప్రతి ఒక్కరికి కూడా. మీకు కూడా ఎవరైనా కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళు ముందుగా వ్యాక్సిన్ అయితే వేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒంగోలు, నెల్లూరు జిల్లా మొత్తం అక్కడక్కడ కొన్ని చోట్ల అయితే ఏడో మూల ఉందన్నమాట. అది కంపల్సరీ మీరు వ్యాక్సిన్ అనేది వేసుకొని తెచ్చుకొని అయితే వేసుకోండి వ్యాక్సిన్. ముందుగా ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే, ఇంతకు ముందు మీకు భీమవరం పుంజు తెచ్చాను, అది ఇంకా కోతకు రాలేదు, ఇది ఎడపిల్ల మాత్రం అని చెప్పాను. అదైతే కోతకైతే రెడీ అయిందనమాట. రెడీ అవడం వల్ల అది ఏం చేస్తుందంటే కోత ఒకటే కాదండి, బయటికి వెళ్ళిపోతూ ఉంది. అందువల్ల ఈరోజు ఏం చేశానంటే కోడిని అయితే తాడి మీద అయితే వేసాను అనమాట. ఈరోజు కోడిని తాడి మీద అయితే వేసాను. ఆ తాడి మీద వేసిన తర్వాత దానికి అలవాటు లేదు కాబట్టి తాడి మీద వేసేది కోడి అయితే కొద్దిగా అటు ఇటు ఎగరుతూ ఉంది.
నేను ఫస్ట్ తాడు మీద వేసిన తర్వాత నేను పెట్టనైతే తెచ్చాను కదా. ఈ పెట్టనైతే ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పినట్టు పెట్టనైతే తెచ్చాను కాబట్టి ఆ పెట్టను వేసాను. ఏం చేసిందంటే తాడుని సింపుల్గా తిప్పేసుకుంటుంది, తాడు ఒక లూజు వల్ల. ఈసారి దాన్ని వెనక్కి వేసాను, దీన్ని ముందుకేసాను. చూద్దాము ఇది ఏమాత్రం అయితే ఇప్పుకుంటుంది అనేది. ఏం చేస్తుందంటే దీన్ని ఇప్పినప్పుడు ఆమన్నే నాటు పెట్టల మీదకి వెళ్ళిపోతుంది. మొన్న మాకు అలివి కావడం లేదనమాట ఇది. అందువల్ల ఈరోజు అయితే తాడు మీద అయితే వేసాను. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇది భీమవరం పుంజు వెళ్ళాను ఇంకా కోత వేయలేదని. కుర్రోడైతే కోత అయితే వేసేసాడు అనమాట. కోత వేసిన తర్వాత ఇది ఏం చేసిందంటే పెట్టల మీదకి అయితే వెళ్ళిపోతూ ఉంది, అవతల ఏరియాకి అయితే వెళ్ళిపోతుంది. అందువల్ల ఏంటంటే దీన్ని అయితే కట్టేసేసాను, బోన్లో పెట్టినాను ఇప్పుడు దాకా. దీన్ని కూడా తాడు మీద అయితే వేసాను అనమాట. తాడు మీద వేసి ఏం చేస్తుందంటే తాడు కొత్త కదా, ఈ కొత్త వల్ల ఇది కొద్దిగా అలవాట్లేదు కాబట్టి కొద్దిగా ఎగరుతుంది అనమాట. డల్ అయింది ప్రోవా తాడు మీద వేసే లోపల. అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది పెట్టల మీద ఎంత విధంగా వెళ్ళిపోతుంది కాబట్టి అందువల్ల దీన్ని అయితే తాడు మీద అయితే వేసాను అనమాట. ఇది ఏం చేసింది, సద్దల దెబ్బలు కూడా తన్నేసింది, సద్దల దెబ్బలు కూడా తన్నేసింది అనమాట. ఇది మన పాత బ్రీడ్ అనమాట. మనం అయితే సేల్స్ గీల్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. సేల్స్ అయితే మనం అయితే పెద్దగా అయితే ఇప్పుడల్లా అలుపు ఇప్పుడైతే పెద్దగా ఏం లేవు మన దగ్గర. పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో అయితే అమ్మేసాను మొత్తం, పెద్దగా ఏం లేవు అనమాట. ఇది ఏంటంటే చిన్న లాగిన్ మాత్రమే. ఇదైతే మన వల్ల అలుగు కావడం లేదు. అందువల్ల ఏంటంటే దీని అయితే తాడు మీద అయితే ఖచ్చితంగా వేసేసాము. ఇప్పటికీ వాళ్ళు అలుగలేదు. చూడండి ఏ విధంగా అయితే కొట్టేసిందో, చూడండి ఏ విధంగా కొట్టిందో. అది నాకే అలుగు కావడం లేదు, అందువల్ల దాన్ని తాడు మీదకైతే వేయాల్సి వచ్చింది. సద్దల బకెట్ కూడా తోసేసింది కదా బాగా పూర్తిగా. సద్దలు అన్నమాట, సద్దల బకెట్ కూడా తోసేసింది. ఇప్పుడు ఏంటంటే సాయంకాలం పొద్దుగూకైతే పొద్దుగూకిందనమాట. అందువల్ల కోడి పిల్లలన్నీ అయితే వచ్చేసాయి మొత్తం. ఇది ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. పెరికాస్ పుంజు బిల్ల. ఈ పుంజు కోసం పోట్లాడేదానికి ఇది వెళ్ళిపోతుంది.
అదేం చేస్తుందంటే పెట్టలని బాగా తరిమేస్తుంది లోపల. అందువల్ల ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో మాత్రమే. ఈరోజు గుడ్ల మీద ఉండేదైతే అసలు ఇప్పనే లేదు, ఎందుకంటే ఈరోజు బిజీ బిజీగా ఉండడం వల్ల. ఎందుకంటే ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి అందువల్ల ఈరోజు డ్యూటీలో ఎక్కువ పని ఉండడం వల్ల ఈరోజు అయితే దీన్ని అయితే ఇప్పలేదు. చూడండి, సాయంకాలం అయ్యే ఒక్కొక్కటి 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 అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఇప్పుడు మనం గంపలు రెడీ చేసి నీళ్ళు పెట్టేస్తే దాని లోపలికి అయితే వెళ్ళిపోతాయి. ఈ ఫ్రెండ్స్ వీడియో అయితేను, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. ఇది చిన్న లాగిన్ మాత్రమే, చిన్న లాగిన్ మాత్రమే, అర్థం చేసుకుంటారు అనుకుంటారు. సపోర్ట్ చేయండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.